యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐఎల్టీఎస్ రిక్వైర్డ్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా హై వీసా సక్సెస్ రేట్ ఈ కేస్ వల్ల ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని మనం ప్రమోట్ చేయకూడదు ఇలా నేను బయటకు వచ్చినందువల్ల నాకు వచ్చే అవకాశాలు పోతాయి ఈ దీని వల్ల నాకు ఇంకా బ్యాడ్ నేమ్ రావడంతో నేను అసలు ఇండస్ట్రీ నుంచే వెళ్ళిపోతాను ఇటువంటి ఒక భయం పెట్టుకోకూడదు మనకి ఆ అమ్మాయి వర్క్ టాలెంట్ తెలుసు తన విష్ యంగ్ షీ విల్ గో ఫార్వర్డ్ విషింగ్ హర్ అది ఎలా ఈ కేసు ఎటువైపు మనం ఇచ్చినా కూడా అమ్మాయి టాలెంట్ అమ్మాయిని ముందుకు తీసుకెళ్తుంది షీ లాంగ్ వే టు గో షీస్ ఎక్స్ట్రీమ్లీ టాలెంటెడ్ ఇన్ ద బాగే ఆల్సో వాంట్ అంటే సినిమా ఇండస్ట్రీ కలెక్టివ్ గా ఉంది అనే ఒక స్టేట్మెంట్ కి నేను ఎందుకు అంటున్నానంటే అంటే ఈ రోజు వచ్చి ఇక్కడ మాట్లాడకపోవచ్చు వెనకాల చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు దెర్ ఆర్ లాట్ ఆఫ్ ఎంత సపోర్ట్ ఉందంటే బిట్వీన్ వీఆర్ కనెక్టింగ్ దాట్వీన్ ఆల్ ద గ్రూప్స్ దెర్ ఆర్ గ్రూప్స్ లైక్ వాయిస్ ఆఫ్ విమెన్ హూర్ సపోర్టింగ్ ద గర్ల్ దెర్ ఆర్ గ్రూప్స్ ఇంటర్నలీ దే ఆర్ టాకింగ్ అబౌట్ దర్ ఆర్ ప్రొడ్యూసర్స్ హు కమ్ ఫార్వర్డ్ వర్క్ విత్ అవర్ వన్ సచ్ ప్రొడ్యూసర్ ఇస్ వివేక్ కుచిబొట్ల హూజ్ యువర్ అంటే వర్క్ అష్యూరెన్స్ ఎట్లా ఇస్తాము మీరు అంటే టాలెంట్ వర్క్ అశ్యూరెన్స్ ఉంటుంది అండి జస్ట్ బికాస్ షీ ఈస్ అ సర్వైవర్ తనకి మనం మనకి వర్క్ ఇస్తున్నాము కాదు యూ ఆల్సో హ్యావ్ టు గ్యారంటీ వర్క్ ఫర్ ద సోవ్ ఐ వర్క్ ఇన్ బాగెన్ దెర్ ఆర్ ఆల్సో వర్కింగ్ ఫర్ అ వెరీ బిగ్ ప్రొడక్షన్ వెరీ బిగ్ డైరెక్టర్ ఆల్రెడీ తనకి వర్క్ అష్యూరెన్స్ ఇచ్చున్నారు వర్క్ చేస్తున్నారు ఆల్సో ఒక పెద్ద హీరో తనకి పర్సనల్ గా తన మేనేజర్ ద్వారా పంపించి విఆర్ విత్ యూ ఇన్ ద ఫైట్ వి ఆర్ గోయింగ్ టు గివ్ యూ వర్క్ అని కూడా అమ్మాయికి ప్రామిస్ చేయడం జరిగింది వి ఆర్ ట్రైంగ్ టు టెల్ యూ దీని వల్ల ఏంటంటే ఇండస్ట్రీ నుంచి టాలెంట్ కి సపోర్ట్ ఉంటుంది ఒక మంచి వార్త ఏంటంటే దీంట్లో ఈ డాన్సర్స్ యూనియన్ లో ఇంతకు ముందు నుంచి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇది చాలా ఉంది నిన్న వాళ్ళందరూ వచ్చారు నా దగ్గరికి ఆ డాన్సర్స్ యూనియన్ నుంచి అందరూ వచ్చి ఆ కి ఇంతకు ముందు కార్డ్ ఇవ్వకపోవటం కానీ భవిష్యత్ ఇంతకు ముందు రిపోర్ట్ అది కోఆపరేట్ చేయట్లేదు అసిడెంట్ పంపట్లేదు డాన్సర్స్ పంపట్లేదు ఇవన్నీ మరి చెయ్యము వీళ్ళకే కాదు నేను అది కానీ ఎవరికి చేయకుండా ఉండాలి ఇది ఇంతకు ముందు నుంచి మీరు చేస్తున్నారు కదా ఇటువంటి చేయకూడదు అంటే దే ప్రామిస్డ్ తరకాగా లెటర్ కూడా ఇస్తా ఉన్నారు ఎవరైనా కానీ అందులో ఉన్న ప్రతి మెంబర్కి ఈక్వల్ పెద్ద మాస్టర్ అయినా చిన్న మాస్టర్ అయినా ఈక్వల్ మర్యాద అదే సేమ్ రెస్పెక్ట్ కానీ అదే సప్లై కానీ చేస్తాము అనేది చెప్పారు సో ఒక రకంగా ఈ అన్ని జరగటం వల్లే ఒక మంచి జరుగుతుంది ఫెడరేషన్ లో కూడా ఫెడరేషన్ లో కొన్ని ఉన్నాయి ఒకతో ఉన్నాయి వాటిని సరి చేసుకోడానికి ఇది ఒక మార్గం అవుతుంది సో ఆ డాన్సర్స్ యూనియన్ వాళ్ళు ఎవరైతే ముందుకు వచ్చి చెప్పారో కేసుకు సంబంధం లేకుండా చెప్పిన విషయం అది కేసుతో సంబంధం లేకుండా కేసు మీరు ఏమన్నా చేసుకోండి సార్ కేసుతో సంబంధం లేకుండా చెప్పింది అది కేసు మీరు ఎట్లా చేసుకోండి సార్ దాని మంచి చెడు ఏదో ఉంటే చేయండి మీరు బట్ ఇది మాత్రం భవిష్యత్తులో జరగదు అనేది ప్రామిస్ చేశారు సో ఐ థ్యాంక్ దట్ డాన్సర్స్ యూనియన్ వాళ్ళు ఆ విషయం చెప్పినందుకు నెక్స్ట్ దాము గోపల్ క్వశ్చన్స్ మా స్టిక్ టు ద ప్రాబ్లమ్ స్పెసిఫిక్లీ ఫర్ దిస్ ప్రాబ్లమ్ ఇఫ్ ఎనింగ్ ఓవర్ అండ్ అపో దిస్ ప్రాబ్లమ్ ఎనిథింగ్ ఎల్స్ యూ వాట్ వాచ్ నో యూ స్టిక్ టు ప్రాబ్లమ్ ఈ ఎంఐ మా దగ్గర వచ్చినప్పుడు మైందర తెలిసింది సో వేన్ దైరీ ఇన్ ద ప్రాసెస్ ఆఫ్ ద ఎక్వైరీ వీ కేమ్ నో దాట్ హీ వాస్ టేకన్ మె కొరియోగ్రాఫర్ దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది ఆ ప్రాసెస్ జరిగిందా లేదా ఇప్పుడు ఎక్వైరీ లో ఉంది అది

టీవీ నైన్ నుంచి ఐ హ్యాడ్ రిక్వెస్ట్ మనకి మీడియా గైడ్ లైన్స్ సెక్స్ అబ్యూస్ రేప్ మీడియా గైడ్ లైన్స్ సుప్రీం కోర్టు ఇచ్చినటువంటివి నేను ఐ హ్యాడ్ ఫార్వర్డ్ ఎట్ టు ఇంక్లూడింగ్ యువర్ ఛానల్ ఐ టు టాక్ అబౌట్ హెడ్స్ ఐ పర్సనలీ హ్యాడ్ రీచ్ ఆఫ్ దీ ఛానల్ హెడ్స్ బౌండ్ నాట్ టు గివ్ అ అమ్మాయి ఆఫ్ డీటెయిల్ కి వెళ్ళగలుగుతుంది అనే ఒక సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కూడా మీరు మీడియా తరపున ఇవ్వకూడదు ద మోమెంట్ యు సెట్ దట్ ఒక ప్రోగ్రామ్ పేరు ఏదైతే చెప్పారో అంత బయటకు వచ్చేసింది కదా సో మీడియా రివీల్ చేసినట్టే కదా మీరు చెప్పండి సార్ ర్ నాట్ సపోజ్ టు రివీల్ ఎనిథింగ్ టు ఈ పర్టికులర్ కేసులో మీడియా దగ్గరికి ఎందుకు వచ్చింది అంటే బికాస్ షీ పోలీస్ కేస్ ఆన్ ఎ సర్టన్ సెక్షన్ కాబట్టి రావటం వల్ల మీడియా దగ్గర వచ్చింది నిన్న మన మాకు తెలిసినా కానీ నేను మీడియాలో బ్లో పోయింది నన్ను మార్నింగ్ అనుకుంటా మార్నింగ్ మార్నింగ్ అయింది దెన్ హ్యాడ్ ఎ మీటింగ్ టిల్ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ ఆఫ్టర్ దట్ మధ్యలో ఈ రిపోర్ట్స్ కూడా వస్తుంటుంది ఆ ప్రెస్ నోట్ రిలీజ్ చేయాల్సి వచ్చింది

దట్స్ అ వెరీ డెలికేట్ క్వశ్చన్ నాట్ టు బి రివీల్డ్ రైట్ నౌ అండి ఎంక్వైరీ ప్రాసెస్ అయిన తర్వాత చెప్తాం అది ఎంక్వైరీ లో ఉంది కదా 100% ఆఫ్ ఎంక్వైరీ వాట్ ఎవర్ ఇస్ బీన్ ఐడెంటిఫైడ్ విల్ బి गिवन టు ఇట్స్ ఏ ఓపెన్ రిపోర్ట్ రైట్ ది వాయిస్ ఆఫ్ విమెన్ తరపున అది ఆల్ ఆఫ్ అస్ వేర్ సంగీత గారు ప్రేమ గారు అండ్ ఆల్ ది అదర్ విమెన్ రాగతి గారు ఇక్కడ నగన్ లక్ష్మి గారు అండ్ ఆల్ ది విమెన్ ఆర్ అ పార్ట్ ఆఫ్ ది వాయిస్ ఆఫ్ విమెన్ ఐ నో సార్ సమంత గారు ట్వీట్ చేసింది కూడా మన వాయిస్ ఆఫ్ విమెన్ తరపున వచ్చినటువంటి నోట్ ఆర్ నాట్ సెపరేట్ ఫ్రామ్ ఫిల్మ్ ఇండస్ట్రీ సో చైంబర్ ఆల్రెడీ గవర్నమెంట్ తోటి మనం మాట్లాడుతూనే ఉంది మీకు బయటికి రాలేదు అంతే అట్రాక్షన్ ఎప్పుడొస్తుంది అంటే ఎవరైతే పెద్దవాళ్ళు మాట్లాడతారో అప్పుడే వస్తుంది గవర్నమెంట్ తోటి మాట్లాడడం జరుగుతూనే ఉంది వాయిస్ ఆఫ్ ఉమెన్ తరపున మన రెప్రజెంటేషన్ ఆల్ ద విమెన్ వీ వాంటెస్ టు బి అ సేఫ్ వర్కింగ్ ప్లేస్ మేము గట్టిగా అడుగుతున్నాము వీఆర్ ఇన్ టచ్ విత్ ఆల్ ది సుప్రియ గారు తెలంగాణ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారి తోటి కూడా మాట్లాడున్నారు దాము గారు హ్యాస్ మెట్ శిఖా గారు విమెన్ సేఫ్టీ వింగ్ వి ఆర్ ఆల్సో సెండింగ్ అనదర్ రిప్రజెంటేషన్ టు స్పీడ్ అప్ హై లెవెల్ కమిటీ నుంచి తమ్మారెడ్డి భరద్వాజ గారు అండ్ మీ ఆల్ ఆఫ్ అస్ ఆర్ ఫాలోయింగ్ అప్ అంజనా సారీ అంజనా ఇంటరీమ్ ఆర్డర్ ఎప్పుడు వస్తుందంటే ఐ అండర్స్టాండ్ ఇట్స్ లీగల్ టర్మ్ బట్ సి ఇప్పుడు రిపోర్ట్ వచ్చేదాకా టైం పడుతుంది బికాజ్ వీ హ్యావ్ టు కలెక్ట్ ఎవిడెన్స్ విట్నెసెస్ దిల్ బీ ద ప్రాసెస్ సో ఈ ఏంటంటే ఇంకా ఏమైనా డ్యామేజ్ జరగకూడదు అమ్మాయికి అని చెప్పి దట్ ఈస్ దట్ ఈస్ వై షీ కమ్ రైట్ అంత ప్రీవియస్గా కూడా నాకు ఇలా సెక్షువల్ హెరాస్మెంట్ జరిగింది అండ్ ముందలు కూడా జరగవచ్చు అని చెప్పి షీఈ్ అడ్రస్సింగ్ ఇట్ సో వాట్ వీకెండ్ ఓకే ఆ ముందర అయ్యిందా వర్క్ ప్లేస్ లో అవ్వడము ఇదంతా వాట్ ఎవర్ ద ప్రొసీజర్ ఇస్ విల్ గో ఆన్ సో రైట్ నాకు ఒక్కసారి మాకు కంప్లైంట్ వచ్చాక వాట్ వీ హ్యావ్ టు సీ ఫర్దర్గా జరగకూడదు प्रिवेटिव मेजर को वि दट रिगार्डम द विम हिर्स